అందరికీ నమస్కారం. నా పేరు జ్ఞానశ్రీ. నేను విజయవాడ హాస్టల్లో చదువుతున్నాను. లాంగ్ టర్మ్ బైపీసీ చేస్తున్నాను. మాది ఏలూరు జిల్లా. సో నేను మీ ముందుకి ఇప్పుడు ఎందుకు వచ్చానంటే, నా యొక్క పీవీహెచ్తో ఉన్న ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పీవీహెచ్కి, శివ సార్కి చాలా thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మనకి హీలింగ్ పవర్ని మనకు మనందరికీ అందించినందుకు thank you very much sir. నేను విజయవాడ హాస్టల్లో ఉంటున్నాను. ఒక నియర్లీ ఒక వన్ మంత్ నుంచి నాకు చాలా చెడు కలలు అవి వస్తున్నాయి. సో సోల్స్ అవి నన్ను అటాక్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. సో నేను ఇవన్నీ మా మా మమ్మీకి చెప్పాను, ఇట్లా హాస్టల్లో ఇలా జరుగుతుంది అని చెప్పి. సో మా మమ్మీ పీవీహెచ్ వాళ్ళని అప్రోచ్ అయినప్పుడు పీవీహెచ్ వాళ్ళు, శివ సార్ మాకు చాలా ధైర్యాన్ని ఇచ్చారు. ఎప్పుడైతే నాకు ఈ సమస్య వచ్చిందో పి శివ సార్ మాకు కాల్ చేసి మా సమస్యను ఏంటో తెలుసుకున్నారు. తెలుసుకున్న వెంటనే అప్పటికప్పుడే మా సమస్యని ఏదైతే ఉందో అది సాల్వ్ చేశారు. Thank you so much sir. ఇదొక్కటే కాదు, నేను ఎప్పుడైతే ఫుడ్ పాయిజనింగ్ బారి పడ్డానో పీవీహెచ్ నాకు చాలా హెల్ప్ చేసింది, దాని నుంచి బయటకు వచ్చేలా చేసింది. పీవీహెచ్ మెంబర్స్కి చాలా thank you. Thank you Siva sir for helping for helping us. So thank you, thank you, thank you.